ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మిత్రులకి, శ్రేయోభిలాషులకి, అలాగే నన్ను ఎంతగా ఆదరిస్తున్న youtube ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు. మిత్రులారా, మీ అందరికీ కూడా అపరాదేవత ఎల్లవెల్లలా మీతో ఉండి మీ మనోవాంఛ నెరవేర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మనం ఒక అద్భుతమైన తేలికైన ఉపాయం తెలుసుకుందాం. మన మనసులో ఉన్న ప్రతి కోరిక నెరవేరడానికి శనివారం నాడు శని భగవానుడికి కొన్ని పరిహారాలు ఈరోజు తెలియచేస్తాను. రెండు పరిహారాలు తెలియచేస్తాను. మనం ఎందుకు చేయాలి అనే ముందు విషయాన్ని తెలుసుకుందాం. ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నప్పుడు చేయాలో కూడా మీకు నేను వివరిస్తాను. అలాగే ఎందుకంటే ఈ ఉపాయం చేయటం వల్ల ఖచ్చితంగా మన సమస్యల నుంచి బయటపడడానికి మార్గాలు తెలుస్తాయి. ఏదైతే దోషం ఉంటుందో ఆ దోష నివారణ జరుగుతుంది. ఫలితం అనేది చాలా అద్భుతంగా ఉంటుంది. కొన్ని సందర్భాల్లో మనం దేన్ని కూడా అంగీకరించాం. అంటే చేసిన పనుల్లో తప్పు చేసి ఎదుటి వారి మీద తోస్తూ ఉంటాం. అలాగే మన జాతకంలో కొన్ని గ్రహాల యొక్క అనుకూలత లేనప్పుడు ఎదుటి వారిని దూషిస్తాం. అలాగే ఆ సమస్య రావడానికి గల కారణం ఏంటో మనం గమనించకుండా ఆ నిందని వేరే వాళ్ళ మీద కూడా వేసేస్తాం. అంటే తప్పు మనమే చేస్తాం, కానీ అది కుటుంబ సభ్యుల మీదో లేకపోతే వేరే వాళ్ళ మీద కూడా వేస్తూ ఉంటాం. అలాంటి సంఘటనలు ఎందుకు జరుగుతాయి? ఈరోజు వీడియోలో మీకు ప్రతి విషయాన్ని, అంటే సమస్య రావడానికి కారణం ఏంటి, దాన్ని ఎలా మనం బయటపడాలి అనే పాయింట్ ఆఫ్ వ్యూ చెప్తాను. అలాగే ఈ ఉపాయం చేయడం వల్ల కలిగే లాభాలు, విధి విధానాన్ని కూడా క్లియర్గా చెప్తాను. మీరు స్కిప్ చేయకుండా చూడడం ప్రయత్నం చేయండి. అలాగే నియమ నిబంధనల పాయింట్ ఆఫ్ వ్యూలో కూడా నియమ నిబంధనలు వీడియోలోనే చెప్తాను. ప్రతి వీడియోలో కూడా నియమ నిబంధనలు ఏదైనా ఉంటే చెప్తాను. ఏమి చెప్పలేదు అంటే మాత్రం నిబంధనలు లేవని అర్థం. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి, 10 మంది మిత్రులకి షేర్ చేయండి. అలాగే అనేక రకాల సమస్యల మీద మిత్రులు మెయిల్స్లోను కామెంట్స్లోను అడుగుతూ ఉన్నారు. నా వీడియోని పూర్తిగా చూస్తే మీకు సమాధానం దొరుకుతుంది. ఒకవేళ మీకు నా వీడియో చూసినప్పటికీ కూడా మీకు సమాధానం దొరకలేదు అంటే ఒకటికి రెండు సార్లు చూసామంటే అయినా సరే మాకు అర్థం కాలేదు, పొరపాటున కూడా చేయమాకండి. ఎందుకంటే అర్థమైతేనే చేయండి, అర్థం కానప్పుడు పొరపాటున ప్రయత్నం చేయమాకండి. ఓకే మిత్రులారా, ఇప్పుడు మనం ఉపాయంలోకి వెళ్దాం. మనం ఎందుకు చేయాలో ముందు తెలుసుకుందాం. ఈ ఉపాయం శనివారం నాడు చేయాలి. అలాగే శని అంటే మామూలుగా శనివారం అనగానే మన చాలామందికి ఒక భయం ఉంటుంది. శనిదేవుడు, శనిగ్రహ ప్రభావము ఇలాంటివన్నీ మనం రెగ్యులర్గా వింటూ ఉంటాం. ఎందుకంటే ఈ ఉపాయం చేయడం వల్ల శని భగవానుడు త్వరగా ప్రసన్నమవుతాడు, మన మనసులో ఉన్న కోరికల్ని త్వరగా నెరవేరుస్తాడు. ఎవరి జీవితంలో అయితే సమస్యలు, కష్టాలు, ఇబ్బందులు, దౌర్భాగ్యం ఎప్పుడు వెంటాడుతూ ఉన్నాయి, ఏ పని మీద మనసు ఉండటం లేదు, ఏ పని మొదలుపెట్టినా అది అక్కడే ఆగిపోతుంది. అంటే పని మొదలు పెట్టడం జరుగుతుంది కానీ ఆ పని ముందుకు వెళ్ళడం లేదు. అనుకున్న పని చేయడానికి ఆర్థికంగాను మానసికంగాను మీకు సహాయం అందడం లేదు. ఈ సమస్యలన్నిటికీ కారణం మనం ఎదుటివారి మీద తోయటమో లేకపోతే ఇంకోటి చేస్తూ ఉంటాం. ఇంతకుముందు చెప్పాను కూడా మీకు నేను. ఈ సమస్యలకి కారణం ఏంటంటే మన జాతకంలో దశలోనూ అంతర్దశలో విదశలో లేదంటే జన్మలో కూడా శని భగవానుడి ప్రభావం అధికంగా ఉన్నప్పుడు ఇలా జరుగుతుంది. కానీ మనం ఆ ఒక్క పాయింట్ పట్టుకోం, మిగతా అవన్నీ పట్టుకుంటాం. దానికి ఎదుటి వారి మీద చూస్తూ ఉంటాం. ఒక్కొక్కరికి శని భగవానుడు బాగోకపోయినా బాగున్నా, కొన్ని గ్రహాలు బాగున్నప్పటికీ కూడా ఏడో స్థానంలో శని భగవానుడు ఉన్నప్పుడు ప్రభావాలు, మంచి ప్రభావాలు కూడా నీరు కారిపోతాయి. కొన్నిసార్లు శని భగవానుడు నీచంలో ఉన్న కొన్ని గ్రహాల యొక్క అనుకూలత వల్ల ఆ జాతకుడు ఎవరైతే ఉంటారో వారు అదృష్టవంతులు అవుతారు. మనం కళ్ళతో చాలామంది చూస్తూ ఉంటాం. ఈ రోజున జాతకంలో శని భగవానుడు నీచంలో ఉండి మీకు ఏదన్నా జాతకరీత్యా నీచంలో నడుస్తూ ఉన్నప్పుడు కూడా మీకు జరిగే ప్రమాదాలు ఎలా ఉంటాయంటే, మీరు అనుకోకుండా వెహికల్ ప్రమాదం కానీ, ఎత్తు నుంచి పడటం కానీ, అంటే అది అనుకోకుండా జరిగేదే. ఓవర్ కాన్ఫిడెంట్ మీరు వెళ్తారు, పడిపోతారు, దెబ్బలు తగులుతాయి, కాళ్ళు చేతులు విరుగుతాయి. అలాగే వ్యాపారస్తులు వ్యాపారంలో పెట్టుబడి పెడతారు. పెట్టుబడి పెట్టిన తర్వాత విచిత్రంగా ఏంటంటే చాలా అద్భుతంగా లాభాలు వస్తాయని పేపర్ మీద కూడా రాసుకుంటాం. కానీ పెట్టిన తర్వాత అనుకోకుండా ఒక్క రోజులోనే ఆ వ్యాపారంలో ఆర్థికంగా దివాలా తీసే స్థాయికి వచ్చేస్తారు ఒక్క రోజులోనే. ఆ తర్వాత ఆలోచించినా కానీ మన బుర్రకి ఏమీ తట్టదు. అలాగే కొంతమంది చేస్తున్న ఉద్యోగం టక్మనిపోతుంది ఉన్నట్టుండి. అట్లా అలా మనం ఈ బ్రహ్మాండం మనకి ఎదురు లేదు, ఇక బ్రహ్మాండంగా ఉంటుంది సంవత్సరం అంతా అనుకున్న ఉద్యోగం కూడా అప్పటికప్పుడు పోతుంది. ఇలా ఒకదాని తర్వాత ఒకటి ఏదో ఒక సమస్య రావడం, అలాగే ఇంట్లో ఆర్థికమైన సమస్యలు ఎదురవ్వడం, ఇంట్లో పిల్లలు తల్లిదండ్రుల మాట వినకపోవడం, ఇవన్నీ కూడా శని ప్రభావం వల్ల జరుగుతాయి. ఇలా ఉన్నవారు మాత్రమే ప్రయత్నం చేయండి. అలాగే ఎంత ప్రయత్నించినా కొంతమందికి ఉద్యోగం రాదు. ఉద్యోగం చేస్తున్నవారు పై ఉద్యోగుల వల్ల ఎప్పుడు ఇబ్బంది పడుతూనే ఉంటారు. సమస్యలన్నింటి నుండి బయటపడడానికి మనం ఎన్నో పరిహారాలు చేస్తున్నాం కదా. అందులో ఇలాంటి సమస్యలు బాగా ఎక్కువ ఉన్నాయి అంటే అర్థం ఏంటంటే మన జాతకంలో ఏదో ఒక స్థానంలో శని భగవానుడి ప్రభావం అధికంగా ఉందని అర్థం. ఇంత ఉపద్ఘాతం ఎందుకు చెప్పాను అంటే దీని గురించి. ఈ ఉపాయాన్ని ఆడవారైనా మగవారైనా ఎవరైనా చేయవచ్చు. నెలసరి టైంలో మాత్రం చేయవద్దు. ఈ ఉపాయానికి కావాల్సింది గోధుమ పిండి. ఇలా తయారు చేసుకోవాలి. మనం ఎలాగైతే పూరి చపాతీ వేసుకుంటాం కదా, ఉండలు చేస్తాం కదా, అలా తయారు చేసుకుని ప్రమిదలు తయారు చేసుకోవాలి. నేను మీకు చూపిస్తున్నాను.
ఎన్ని కావాలి, ఎలా కావాలి చెప్తాను. మీరు ఈ ఉపాయాన్ని శనివారం నాడు చేయాలి. గోధుమ పిండి ప్రమిదలు, అలాగే ఆవ నూనె కానీ, ఆవ నూనె ఇలా ఉంటుంది, మీకు దొరుకుతుంది. లేదంటే నువ్వుల నూనె. ఈ నువ్వుల నూనె అయినా ఆవ నూనె పర్వాలేదు ఈ ఉపాయానికి. మీరు అలాగే ఒత్తు, ఈ ఒత్తు కూడా ఏంటంటే నల్లటి ఒత్తు కావాలి, మార్కెట్లో దొరుకుతాయి. లేదంటే కాటుకతో మీరు లేదా దీనికి ఒత్తుని నల్లగా చేసుకోవచ్చు. ఇలా మనకి మసి ఉంటుంది కదా, ఇది దీన్ని ఇలా ఒత్తుకు రాసైనా సరే మనం దీపారాధన చేయవచ్చు. మీకు చూపించడం కోసం మాత్రమే మిత్రులారా, కాటుకతో కూడా మనం ఒత్తిని నల్లగా చేసుకోవచ్చు. చాలామంది శని భగవానుడిని భయపడతారు. మనకు జ్ఞానం కావాలన్నా, యోగం కావాలన్నా ఆయన అనుగ్రహం ఉంటే చాలు, బ్రహ్మాండమైన అదృష్టం కలిసి వస్తుంది. ఎందుకంటే మనకి అనుభవాన్ని ఇచ్చేది శని భగవానుడే. కాబట్టి తప్పుగా మాత్రం తీసుకోమాకండి. ఆయన మనకు అనుభవాన్ని ఇస్తున్నాడంటే మన జీవితాన్ని వృద్ధిలోకి తీసుకొస్తున్నాడు అర్థం. ఈ ఉపాయాన్ని ఉదయమైనా సాయంత్రమైనా శనివారం చేయవచ్చు. మీలో ఉన్న ప్రతి కోరిక, ప్రతి సమస్య అన్నీ నెరవేరడానికి ఈ ఉపాయం చేయాలి. ఇలా మీరు 16 ప్రమిదలు తయారు చేసుకోవాలి గోధుమ పిండితో తయారు చేసుకొని, ఇది ప్రతి కోరిక తీరడానికి ఇది మొదటి ఉపాయం అనుకోండి. మీకు వ్యాపారంలో లాభాలు రావాలి, అలాగే ధన సమస్య నుంచి బయటపడాలి. ఇలాంటి సమస్యలకి ధన సమస్య ఏదైనా సరే, అలాగే వ్యాపార సమస్యలైన ఏదైనా సరే, ఉద్యోగం పాయింట్ ఆఫ్ వ్యూ అయినా సరే, సమస్యలు ధనానికి సంబంధించిన సమస్య అయితే ఈ ఉపాయం చేయండి. మీరు 16 గోధుమ పిండివి ప్రమిదలు తయారు చేసుకోండి. చేసిన తర్వాత ఒక్కొక్క ప్రమిదలో మీరు ఒక 8 ప్రమిదల్ని ముందు ఇలా ఒత్తి నల్లటి దారంతో, అంటే చక్కగా ఒత్తికి మీరు నల్లటి దొరికితే పర్వాలేదు, లేదు అంటే ఇలా మీరు నలుపుతో ఉన్న కాటుక కానీ మనకి బయట దొరుకుతాయి, లూజ్గా ఉండి లూజ్ కాటుకలేని దొరుకుతాయి, అలాగే ఇలాంటివి కూడా దొరుకుతాయి. మనం మామూలుగా లేకుంటే నూనెతో కనుక మనం దీపం వెలిగించి మసి పట్టిన నల్లటి మసి వస్తుంది, దానితో అయినా దీనికి మీరు ఒత్తికి నల్ల పైన రాయండి దీపారాధన చేసే ముందు. ఈ 8 ప్రమిదల్లో ఆవ నూనె కానీ నువ్వుల నూనె కానీ పోయండి. పోసిన తర్వాత మీరు 8 మాత్రం వెలిగించాలి ముందు. 8లో కూడా 8 ఒత్తులు వేయండి. మీరు ఇది శని భగవాను ముందు దేవాలయంలో చేయవచ్చు, లేదంటే మీ మనసులో ఏదైతే కోరిక చెప్పుకొని మీ ఇంటి దగ్గర ఆంజనేయ స్వామి పటం ముందైనా సరే ఇది చేయవచ్చు. కానీ ఇది దేవాలయంలో చేయడం వల్ల చాలా శ్రేష్టం. ఇలా 8 ప్రమిదల్లో నూనె పోసి మీరు చక్కగా వెలిగించాలి. చూపిస్తాను మీకు నేను. ఇది మీకు ఊరికి చూపించడం కోసం మాత్రం చేస్తున్నాను శాంపిల్.
నూనె పోసి ఇలా ఒక్కొక్క ఒత్తి మాత్రమే వేయాలి. ఒక్క ఒత్తి మాత్రమే గుర్తుంచుకోండి. అన్నిటి 8 ప్రమిదల్లో 8 ఒత్తులు వేయాలి. మొత్తం 16 తయారు చేసుకోవాలి. 16 తయారు చేసుకొని ముందు 8టిని మనం ఇలా నూనె పోసి వెలిగించాలి. ఇలా 8 అక్కడ మనం దేవాలయంలో కానీ మన ఇంట్లో ఆంజనేయ స్వామి ఏదన్నా పటం ఉన్నా, ఫ్రేమ్ ఉన్నా, విగ్రహం ఉన్నా దాని ముందు వెలిగించాలి. వెలిగించిన తర్వాత మీరు మీ మనసులో ఉన్న ఏదైతే సమస్యతో బాధపడుతున్నారో స్వామివారికి నివేదన చేయండి. నివేదన చేసి, నా తెలిసి కానీ తెలియక కానీ తప్పులు చేసి ఉంటే క్షమిస్తండి, నాకు ఉన్న సమస్యల్ని తీసివెయ్యి అని మనసులో బలంగా కోరుకోండి. తర్వాత మిగతా 8 ప్రమిదలు, మనం ఇప్పుడు 8 ప్రమిదలు వెలిగించాం. ఇప్పుడు మిగతా 8 ప్రమిదలు ఉన్నాయి మన దగ్గర. ఇలా ప్రమిదలు ఉన్నాయి కదా, వీటిని ఏం చేయాలంటే ఇలాగే ఒత్తులు, నల్లటి ఒత్తులు వేసి దానిలో నూనె పోసి వీటి మీద మీరు చక్కగా ఒక కాగితం కానీ మనకి ఎనవలపు ఉంటుంది కదా, అంటే వీటిని ఏం చేయాలంటే వీటిని తీసుకువెళ్ళి ఎక్కడైనా మట్టిలో పాతి పెట్టాలి. వెలిగించకుండా ఒత్తి వేసి నూనె పోసి చూపిస్తాను. ఉదాహరణకి మనం ఒత్తి వేసాం, నూనె పోసాం. పోసిన తర్వాత ఈ దీపాన్ని మీరు చక్కగా ఒక కవర్లో కానీ లేదంటే పాలిథిన్ కవర్ కానీ క్లాత్ కానీ ఏదైనా తీసుకొని దానిలో ఈ మట్టి పడకుండా ఈ 8 ఒత్తులు ఉన్న వాటిని పైన కప్పి చూపిస్తాను మీకు నేను. ఉదాహరణకి ఎగ్జాంపుల్ చూపిస్తాను మీకు నేను. ఇదిగోండి, ఇప్పుడు మనం ఈ 8 ఒత్తులు తీసుకువెళ్ళాం. ఇలా ఏదైనా పైన పెట్టి పాలిథిన్ కవర్ కావచ్చు, క్లాత్ కావచ్చు, పెట్టి మనం భూమిలో పాతి పెట్టాలి ఎక్కడైనా సరే. 8 ఒత్తుల్ని వెలిగించాము. 8 ఒత్తుల్ని ఇలా నూనె పోసి ఏమీ చేయకుండా చక్కగా మట్టి తీసి ఎక్కడైనా సరే పాతి పెట్టాలి. ఈ పైన ఈ ఒత్తి పైన మాత్రం కంపల్సరీగా మీరు కవర్ ఏదన్నా ఉంచాలి. ఈ క్లాత్ కానీ లేదంటే పాలిథిన్ కవర్ కానీ ఏదైనా పెట్టి అలా మీరు పెట్టుంచాలి. ఇలా మీరు ఒక 11 శనివారాలు చేయాలి. ఈ శనివారం చేస్తే 11 శనివారాలు. ఒకవేళ మధ్యలో శనివారం గ్యాప్ వచ్చినా సరే, అంటే మీకు ఒకవేళ ఈ వారం కుదరలేదు, నెక్స్ట్ వారం కుదరలేదు, ఇబ్బంది లేదు, అలా కంటిన్యూగా 11 వారాలు మాత్రం చేయాలి. ఇంకొకటి ఏంటంటే ఇందుట్లో మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే ఈ ఉపాయంలో మనం ఎవరైతే ఈ 8 ఒత్తుల్లో మనం వెలిగించకుండా మనం ఏదైతే పెట్టామో ఆ వాటికి సంబంధించి ఒక చిన్న పని చేయాలి. మనం ముందు ఒక ఇలాంటి బౌల్లో, ఒక స్టీల్ గిన్నెలో కానీ దేంట్లో అయినా సరే నువ్వుల నూనె కానీ ఆవు నూనె కానీ పోసుకోండి. పోసుకొని ఆ నూనెలో ఎవరైతే కుటుంబ సభ్యులు ఉంటారో అందరూ కూడా వారి ముఖాన్ని ఆ నూనెలో చూసుకోవాలి. ఆ నూనెని తీసుకొచ్చి ఇందులో పోయాలి. 8 ఒత్తులు వెలిగించకుండా మనం పాతి పెడుతున్నాం కదా, దానిలో పోయాలి. అలా మీరు ఎంతమంది కుటుంబ సభ్యులు ఉంటే, ఎంతమంది అందుబాటులో ఉంటే అంతమంది కూడా ఆ నూనెలో అలా చూసుకొని వారు ఇందులో పోసి వెలిగించకుండా మట్టిలో పాతి పెట్టాలి. ఇది పొరపాటును కూడా వెలిగించకూడదు, 8 మాత్రం వెలిగించాలి. ఇలా మీరు ఇలా చేయటం వల్ల ఏమవుతుందంటే మీలో ఉన్న దోషాలు, మీ మీద, మీ శరీరం మీద, మీ ఆత్మ మీద ప్రకోపాలు, పూర్వకర్మల్లో ఉన్న కొన్ని అంటే తెచ్చుకున్న పాపాల వల్ల వాటి వల్ల కలిగిన ప్రభావం, శని ప్రభావం ఏదైతే ఉంటుందో అది మెల్లమెల్లగా మెల్లమెల్లగా తొలగిపోతుంది. ఇలా మీరు కరెక్ట్గా 11 శనివారాలు చేయాలి. ఇంకొకటి, ఒత్తులు మాత్రం పొరపాటున అంటే తెల్లటి వేయకూడదు, నల్లటి మాత్రమే వేయాలి. నల్లటి ఒత్తులు అంటే మీరు ఇలా కాటుకు రాసి తయారు చేసుకోవచ్చు. ఇంకొకటి ఏంటంటే ఎక్కడైనా ఖాళీ ప్రదేశంలో గొయ్యి తీసి అందులో పాతిపెట్టి మళ్ళీ మట్టి కప్పమన్నాము, నెక్స్ట్ వారము మళ్ళీ అక్కడే అక్కడే పాతి పెట్టాలంటే కాదు, వేరే ప్రదేశంలో అంటే ఎక్కడైతే ఇక్కడ పెట్టామనుకోండి, నెక్స్ట్ ఇంకొక ప్రదేశంలో పెట్టండి. ఇలా మీరు 11 శనివారాలు చేస్తే మీరు మొదలుపెట్టిన ఫస్ట్ రోజు నుంచే రెండో వారానికి మీకు మార్పు కనిపిస్తుంది. ఇది వ్యాపార లాభాలు, ధన సమస్యల నుంచి బయటపడడానికి, మనసులో ఉన్న కోరికలు నెరవేరడానికి ఈ ఉపాయం. అలాగే రెండో ఉపాయం చెప్తాను. ఇది చాలామంది ఇప్పుడు ఉద్యోగాలు కోల్పోయి ఉద్యోగాలు రాక ఇబ్బంది పడుతున్నవారు, అలాగే జాతకంలో చాలా వరకు అంటే శని మహర్దశ నడుస్తున్న, శని ఏడో స్థానంలో ఉన్న, శనిగ్రహ దోషాల్లో విదశలోను అంతర్దశలో సూక్ష్మదశలో ఉన్నప్పుడు ప్రభావం వల్ల ఇబ్బంది పడుతూ ఉన్నవారు, మెయిన్ చేస్తున్న పనులు అంటే ఉద్యోగం అంటే నాటే ఎంప్లాయ్మెంట్, మిగతా వాటిలో కూడా ఉద్యోగం కోసం ఉద్యోగ ప్రయత్నం, ఉద్యోగంలో ఉండి బాధపడుతున్న వారు కూడా ఈ ఉపాయం చేయవచ్చు. ఎలా చేయాలో చెప్తాను. అంటే జాతకంలో శని కనుక నీచ స్థానంలో ఉన్నా ఈ ఉపాయం చేయండి. మీరు శనిదేవుడి ముందు ఇంతకుముందు చెప్పినట్టుగా 8 దీపాలు వెలిగించండి. ఒక 8 మాత్రమే వెలిగించండి. ఈ 8 మనం ఇంతకుముందు ధన సంపాదన పాయింట్ ఆఫ్ వ్యూ 8 పాతి పెట్టాలని చెప్పాం కదా, అది అవసరం లేదు. ఓన్లీ 8 గోధుమ పిండితో చేసిన పిండి దీపాల్లో ఒత్తి వేసి, నల్లటి ఒత్తి వేసి వెలిగించండి. ఇది మీరు 11 శనివారాలు చేయండి. మధ్యలో గ్యాప్ వచ్చినా ఇబ్బంది లేదు, కంటిన్యూ 11 వారాలు మాత్రం చేయాలి. నెలసరి ఇంట్లో నెలసరి ఉందనుకోండి ఆడవారికి, ఆ వారం ఆపేయండి, నెక్స్ట్ వారం చేయండి. ఎందుకంటే నెలసరి ఉన్నప్పుడు మాత్రం పొరపాటున ఈ ఉపాయం చేయవద్దు. ఆడవారైనా మగవారైనా కుటుంబ సభ్యులు ఎవరైనా చేయవచ్చు. ఎందుకంటే మన జాతకంలో శని భగవానుడు కనుక నీచంలో ఉన్నప్పుడు అనేక రకాలైన సమస్యలు ఎదుర్కొంటూ ఉంటాం. ఇవి చూడడానికి తేలిగ్గా ఉంటాయి, ఇవి ప్రేరణ కలిగిస్తాయి. ఈ పదార్థంలో ఉన్న శక్తి, ఆ నూనెలో ఉన్న శక్తి, ఆ ఒత్తిలో ఉన్న శక్తి, మన మనసులో ఉన్న ఏదైతే కోరిక ఉంటుందో బలమైన కోరిక, ఆ కోరికని ప్రేరేపిస్తాయి. అలాగే భగవానుడు, శని భగవానుడు శాంతిస్తాడు, మనం అనుకున్న పనులు పూర్తవుతాయి. మీకు ఎందుకంటే ఇంత ఎక్స్ప్లెనేషన్ చెప్పడానికి కారణం, ఏదైనా చేస్తున్నప్పుడు పూర్తిగా తెలుసుకుని చేయడానికి ప్రయత్నం చేయండి. నేను 100 కోట్లు వచ్చేస్తాయని చెప్పాను అనుకోండి, 100 కోట్లు చూడమాకండి. దానితో పాటు వచ్చే సమస్యలేంటి, దాన్ని ఎలా చేయాలి, ఎందుకు చేయాలి, మనం చేయగలమా లేదా అని ఆలోచించుకుని ప్రయత్నం చేయండి. ఖచ్చితంగా ఫలితం అనేది అద్భుతంగా ఉంటుంది. చిన్న ఉపాయం. మొదటి ఉపాయంలో ప్రమిదలతో కంపల్సరీగా 8 ప్రమిదలు వెలిగించాలి. 8 ప్రమిదలు నూనె పోసి ఒత్తి వేసి పాతిపెట్టాలి. రెండో ఉపాయంలో 8 ప్రమిదల్లో నూనె పోసి వెలిగించాలి. మిగతా 8 వాటికి సంబంధం లేదు. ఉద్యోగం పాయింట్ ఆఫ్ వ్యూలో ఉద్యోగంలో ప్రమోషన్స్ రావడానికి, ఉద్యోగం రావడానికి, ఉద్యోగస్తులు ఇబ్బంది లేకుండా ఉండడానికి, చేసే పనుల్లో ఆటంకాలు రాకుండా ఉండడానికి రెండో ఉపాయం. ఇది ప్రయత్నపూర్వకంగా చేయండి. మీకు వీలైతేనే చేయండి. ఖచ్చితంగా మీ పనులు అవ్వడానికి అవకాశాలు ఉంటాయి. మిత్రులారా, మీకు ఈ ఉపాయం నచ్చినట్లయితే లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, 10 మంది మిత్రులకు షేర్ చేయండి. అలాగే అనేక రకాల సమస్యల మీద వీడియోలు చేయడం జరిగింది. నా వీడియోస్లోకి వెళ్ళండి. మీరు ఆచరించగలిగేదాన్ని, చేయగలిగేదానిని, అవకాశం ఉన్నదాన్ని ప్రయత్నం చేయండి. ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మీకు ఆ పరాదేవత ఖచ్చితంగా మీ మనోవాంఛలు పరిపూర్ణమైన నమ్మకంతో, విశ్వాసంతో ప్రయత్నం చేయండి. ఆ పరాదేవత ఖచ్చితంగా మన యందు ఉండి మన మనసులో ఉన్న కోరికల్ని నెరవేరుస్తుంది. ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః.